ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ ఆలయంలో జరిగిన ఘోర విషాద సంఘటన అందరికీ తెలిసిందే. చాలామంది అయితే దీనిపై స్పందిస్తున్నారు. అసలు ఆ కాశీబుగ్గ ఆలయం ఎండోమెంట్ లో ఉందా లేదా, అంటే దేవాలయ దేవాదాయ శాఖకు సంబంధించి ఆ పరిధిలో ఉందా లేదా, అసలు కాశీబుగ్గ ఆలయం ఎవరి పరిధిలో ఉంది ఏంటని కీలక విషయాలు అయితే వెలుగులోకి వచ్చి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే అప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. శ్రీకాకుళం కాశీబుగ్గలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట కారణంగా పది మంది మృతి చెందారు, పలువురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే దాదాపుగా ఆలయానికి ఈ రోజు ఇరవై ఐదు వేల మంది భక్తులు వచ్చినట్లు తెలిసింది. ప్రమాదం తర్వాత ఆలయం గురించి కూడా పలు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. కాశీబుగ్గ పదనాపురం అనేది నాలుగేళ్ల క్రితం ఈ ఆలయాన్ని ధర్మకర్త హరిముకుంద్ పండా అయితే ప్రారంభించారు. మొత్తం పన్నెండు ఎకరాల ఆయన సొంత భూమిలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయం వచ్చి ఐదు ఎకరాల్లో ఉంది. సుమారు ఇరవై కోట్లతో దీన్ని అయితే నిర్మించారు. కాగా ఒకసారి తనకు తిరుమల వెళ్ళిన సమయంలో దర్శనం కాకపోవడంతోనే ఇక్కడికి వచ్చి తన సొంత భూమిలో ఆలయం నిర్మించినట్లుగా తెలిసింది. ఇక కొత్తగా నిర్మించిన ఈ ఆలయంలో ఈ సంవత్సరం మే నెల నుంచే దర్శనాలు స్టార్ట్ అయ్యాయి. చిన్న తిరుపతిగా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి క్షేత్రం అయితే ప్రసిద్ధిలోకి వచ్చింది. వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం గురించి సోషల్ మీడియాలో అంటే ఒక ఆరు నెలలు వన్ ఇయర్ నుంచి కూడా చాలా వీడియోలు అయితే ఉన్నాయి. ఈ గుడి నిర్మాణం జరుగుతున్న సమయం నుంచి కూడా సోషల్ మీడియాలో చాలా ఇంచుమించు పెద్దగా కడుతున్నారు ఐదు ఎకరాల్లో అని చాలా ప్రచారం కూడా జరిగింది. అయితే ఇది ఎండోమెంట్ పరిధిలో అయితే లేదు. ఇది ఇది ఒక ప్రైవేట్ ఆలయం. సాధారణంగా ఏంటంటే కనుక ఈ ఆలయానికి ప్రతిరోజు దాదాపుగా ఒక వెయ్యి మంది భక్తుల వరకు వస్తూ ఉంటారు. శనివారాలు మాత్రం ప్రతి శనివారం మాత్రం ఈ ఆలయానికి భారీగా భక్తులు వస్తారు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా మ్యాక్సిమం ఆలయ సామర్థ్యం కూడా దాదాపు రెండు వేలు లేదా మూడు వేలుగా ఉందని చాలామంది చెప్తున్నారు. అంతకు మించి ఆలయంలో కెపాసిటీ లేదు. వచ్చిన వాళ్ళు నిలబడడానికి కానీ లైన్లు కానీ దర్శనానికి మళ్ళీ బయటకు వెళ్ళే అవకాశం కానీ రెండు మూడు వేల మంది వరకే అందులో అవకాశం ఉంది ఆ గుళ్ళో అయితే కనుక. ఈరోజు ఏకాదశి నేపథ్యంలో దాదాపుగా ఆలయానికి ఈ ఒక్క రోజులోనే ఇరవై ఐదు వేల మంది భక్తులు వచ్చినట్లు సమాచారం. కాగా భక్తుల రద్దీని పోలీస్ ఇంటెలిజెన్స్ విభాగం ఆలయ కమిటీ అంచనా వేయలేదు. ఆలయ కమిటీ సొంతంగా భద్రతను సైతం ఏర్పాటు చేయలేదు. వేల సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసినప్పటికీ పోలీస్ సిబ్బంది రాలేదంటున్నారు. అంటే ఆలయ ధర్మకర్త ఏం చెప్తున్నారు ఈ విషయంపై చూస్తే దీనిపై ఆలయ ధర్మకర్త హరిముకుంద్ పండా ఆయన స్పందించారు. ఆలయం నిర్మించిన ధర్మకర్త అయితే కనుక ఆయనకి తొంభై నాలుగేళ్ళు, నేను అసలు నడవలేను, అంతమంది జనం వస్తే నేను ఏం చేయగలను అయితే ఆయన అంటున్నారు. అసలు ఆయన చెప్పిన విషయం వివరం చూస్తే ఈ తొక్కిసలాట ఘటనపై ఆలయ నిర్వాహకుడు హరిముకుంద్ పండా గారు అయితే స్పందించారు. సాధారణంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి రెండు నుంచి మూడు వేల మంది భక్తులు వచ్చేవారని ఆయన తెలిపారు. ఈ స్థాయిలో భక్తులు వస్తారని అసలు ఊహించలేకపోయామని వెల్లడించారు. దీంతో పోలీసులకు కూడా సమాచారం ఇవ్వలేకపోయామని హరిముకుంద్ పండా చెప్పుకొచ్చారు. మరోవైపు ఇది ప్రైవేట్ ఆలయమని ఏపీ ప్రభుత్వం తెలిపింది. ముందస్తు సమాచారం కూడా ఇవ్వలేదని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అయితే వెల్లడించారు.
అయితే ఈ ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం స్పందించారు. ముఖ్యంగా ఏకాదశి సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తి ఇరవై మెట్లు ఎక్కి పైకి వెళ్లే క్రమంలో రైలింగ్, ఆ సైడ్ ఉన్న రైలింగ్ ఊడి పడిపోయింది, ఆ భక్తుల మీద పడింది. భయంతో భక్తులందరూ పరుగులు తీయడంతో పెద్దగా తొక్కిసలాట జరిగింది. అయితే ఈ ఘటనను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఘటనపై శ్రీకాకుళం కలెక్టర్ విచారణకు ఆదేశించారు. ముగ్గురు అధికారులతో కలెక్టర్ స్వప్నిల్ కమిటీ వేశారు. సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. టెక్కలి ఆర్డీఓ, ఏఎస్పీ, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్తో ఈ యొక్క కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అసలు ఈ విషయంలో తప్పు ఎవరిదనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతమంది జనం లోపల ఉన్నారని తెలిసినా ఇంకా పిల్లలతో కలిసి వెళ్ళడం, ఆ పిల్లలు చిన్నపిల్లలు కూడా తోటి లేదా ఫ్యామిలీతో కలిసి ఆ లోపలికి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్? చాలా చోట్ల ఇలాంటి ఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి, తొక్కిసలాట ఘటనలు. ఒకవేళ అంత జనం ఉన్నట్లయితే కనుక అదే ఊళ్ళో మరో చాలా ఆలయాలు ఉంటాయి, వేరే ఆలయానికి వెళ్ళాలి, అదే ఆలయానికి వెళ్ళాలి అని కానీ ఏదైనా ఉందా? మరి ఎందుకు అంతమంది అలా ఒకేసారి వెళ్ళిపోతున్నారు? సోషల్ మీడియా ప్రభావమా? చదువుకున్న వారు ఎంతోమంది ఉన్నారు అందులో ఆ గుళ్ళో అయితే కనుక ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు. అంత జనం ఉన్నప్పుడు మనం లోపలికి వెళ్ళడం కరెక్టా కాదా? ఒకవేళ ఏదైనా జరిగితే బయటికి రాగలమా లేదా అనేది కూడా ఆలోచించుకోకుండా ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఈ విషయంలో అసలు తప్పు ఎవరిది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంటే అదే అదే ఊళ్ళో చాలా గుళ్ళు ఉంటాయి కదా, వేరే గుడికి వెళ్ళి భగవంతుని దర్శించుకోకూడదా? లేదా అవి ఈ ఒక్కరోజే అంటే ఏకాదశి రోజు మాత్రమే పుణ్యం వస్తుందా? మిగిలిన రోజుల్లో ఒకవేళ వెళ్ళక వెళ్ళినట్లయితే మన ప్రవచనకర్తలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, గరికపాటి గారు లాంటి వారు కూడా ఏకాదశి రోజే వెళ్ళాలని రూల్ ఏమీ లేదు, అష్టమైనా పర్వాలేదు, దేవ ఖాళీగా ఉంటే ఆ రోజు వెళ్ళండి గుడికి, ప్రశాంతంగా దర్శనం చేసుకోండి అని ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. సో ఇలాంటి ఘటనలపై తప్పెవరిది కామెంట్ సెక్షన్లో చెప్పండి.